ఇక తాళ్ళూరు లిఫ్ట్ అన్నది దానికి యాభై రెండు కోట్ల రూపాయలు నిధులు కావాలి. ఇవాళ
ఎస్టిమేషన్ కూడా ఇచ్చారు.
కంప్లీట్ ఎస్టిమేట్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర ఉంది ఫైల్. ప్రిన్సిపల్ సెక్రటరీతో కూడా మొన్న నేను స్వయంగా మాట్లాడడం, తర్వాత మన పోలవరం వచ్చినప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీని, మంత్రి గారిని, ఈఎన్సీని వీళ్ళందరినీ కూడా ఒకే దిక్కును కూర్చోబెట్టి దాని మీద సమావేశపరచడం. ప్రిన్సిపల్ సెక్రటరీ నేను హైదరాబాద్ వెళ్ళాను, ఇది విజయవాడ వెళ్ళంటనే దీని మీద ఒక నిర్ణయం తీసుకొని ఫైనాన్స్కి పంపుతాను, మీరు ఈ లోపల సీఎం గారితో మాట్లాడండి అంటే మళ్ళీ అక్కడే సీఎం గారితో కూడా నేను వెంటనే మాట్లాడడం జరిగింది. సీఎం గారు ఒకటే ఆదేశించారు, అదే ప్రిన్సిపల్ సెక్రటరీకి ఫైల్ ఇచ్చి దీన్ని ఇమీడియట్గా పని మొదలెట్టే కార్యక్రమం చూడండి.